నమస్తే అండి. కృష్ణా బుడమేరు డైవర్స్ ఛానల్ ఒకేసారి ఉప్పొంగాయి. ఉండవల్లి కరకట్ట లోపల సీఎం చంద్రబాబు నివాసం ఉంటున్న అక్రమ బంగ్లాను వరద చుట్టుముట్టే ప్రమాదం వచ్చింది. ఈ అక్రమ బంగ్లాను ముంపు నుంచి తప్పించడానికి అర్ధరాత్రే కుట్ర పనేశారు. బుడమేరు వరదను శనివారం రాత్రి తెల్లవారుజామున మళ్లించేశారు. ప్రజలకు కనీస సమాచారం ఇవ్వకుండా వెలగవేరు రెగ్యులేటర్ పదకొండు గేట్లు ఒకేసారి ఎత్తివేయడంతో అరవై వేల క్యూసెక్ల బుడమేరు వరద విజయవాడ నగరంపై పడింది. లోతట్టు ప్రాంతాలలోకి చొచ్చుకొచ్చేసింది. ఇదే విజయవాడ ప్ర జలప్రలయానికి, భారీ ప్రాణ ఆస్తి నష్టానికి దారితీసిందనే అభిప్రాయము బలంగా వినిపిస్తోంది. ఉమ్మడి కృష్ణా జిల్లా ఏకొండూరు మండలం జమ్మలవోలు దుర్గం కొండల్లో పురుడు పోసుకున్న బుడమేరు ఖమ్మం జిల్లా, కృష్ణా జిల్లాలలో పలు వాగులను కలుపుకొని రెడ్డిగూడెం, మైలవరం, జీకొండూరు, విజయవాడ శివారులో సింగ్నగర్, గూడవల్లి, గన్నవరం, గుడివాడ, నందివాడ మీదుగా ప్రవహించి కైకలూరు మండలంలో ఇల్లపర్రు వద్ద కొల్లేరులో కలుస్తుంది. బుడమేరు వరదల వల్ల గతంలో ఉమ్మడి కృష్ణా జిల్లాలలో పలు ప్రాంతాలు, ముఖ్యంగా విజయవాడ ముంపునకు గురయ్యేవి. అందుకే బుడమేరును బెజవాడ దుఃఖదాయని అంటారు. విజయవాడ, కృష్ణా జిల్లాలకు బుడమేరును బుడమేరు ముంపును ముంచి తప్పించడానికి శాశ్వత పరిష్కారం కోసం పంతొమ్మిది వందల అరవైలో వెలగవేరు వద్ద రెగ్యులేటర్ నిర్మించారు. అక్కడ నుంచి ఏడు వేల ఐదు వందల క్యూసెక్ల సామర్థ్యంతో బుడమేరు డైవర్షన్ ఛానల్ తవ్వి కృష్ణానదిలో కలిపారు. Narla Tatarao thermal power station నుంచి రెండు వేల క్యూసెక్కుల వేడి నీటిని కూడా బీడీఎస్లో కలిపేలా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మరో కాలువ తవ్వారు. అంటే ఏడాది పొడవునా బీడీఎస్లో రోజు కనీసం రెండు వేల క్యూసెక్కుల నీరు ఉంటుంది. దాంతో బీడీఎస్పై పద్నాలుగు వందల కిలోవాట్ల సామర్థ్యంతో జల విద్యుత్ కేంద్రం ఏర్పాటుకు అనుమతి ఇవ్వాలని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జెన్కో ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకుంది. అయితే పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకు చంద్రబాబు ఈ ప్రాజెక్టు కట్టబెట్టారని కట్టబెట్టారు. అయితే వెయ్యి ఇరవై క్యూసెక్లు వినియోగిస్తూ ఐదు వందల కిలోవాట్ల సామర్థ్యంతో రెండు ప్లాంట్ల నిర్మాణానికి రాధాకృష్ణకు చెందిన యాక్టివ్ పవర్ ప్లాంటుకు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఏప్రిల్ పదమూడున చంద్రబాబు అనుమతి ఇచ్చారు. ఆ తరువాత దాని సామర్థ్యం పెంచుతూ పదిహేను వందల ఇరవై క్యూసెక్లు వినియోగించి ఒక్కో కేంద్రంలో ఏడు వందల కిలోవాట్లు ఉత్పత్తి చేసేలా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఏప్రిల్ పదిహేనున అనుమతి ఇచ్చారు. బుడమేరుకు రెండు వేల ఐదులో డెబ్బై వేల క్యూసెక్కులు వరద రావడంతో విజయవాడ ముంపునకు గురైంది. దాంతో బుడమేరు ముంపు ముప్పు నుంచి విజయవాడను శాశ్వతంగా తప్పించడానికి తప్పించడంపై అధ్యయనానికి అప్పటి సీఎం రాజశేఖర్ రెడ్డి నిపుణుల కమిటీని నియమించారు. ఆ కమిటీ సిఫారసుల మేరకు వెలగవేరుపై జీకొండూరు మండలం కుంటముక్కల వద్ద కుంటముక్కల వద్ద మరో రెగ్యులేటర్ నిర్మించి ఇరవై వేల క్యూసెక్కులను కృష్ణానదిలో కలిపేలా డైవర్షన్ ఛానల్ తవ్వకం చేశారు. అయితే బీడీఎస్ సామర్థ్యాన్ని ముప్పై ఏడు వేల ఐదు వందల యాభై ఐదు క్యూసెక్కులకు పెంచేలా ప్రణాళికను రూపొందించారు. దీనికి రెండు వందల నలభై ఒకటి పాయింట్ నాలుగు ఐదు కోట్లతో ఖర్చుతో ఈ పనులు ప్రారంభించేందుకు రెండు వేల ఎనిమిది ఆగస్టు పన్నెండున నాటి C M Y S Rajasekhara Reddy green signal ఇచ్చారు. ఈలోగా కృష్ణా డెల్టా ఆధునీకరణలో భాగంగా ఎనికేపాడులో నుంచి కొల్లేరులో కలిసి బుడమేరును అభివృద్ధి చేశారు. బీడీఎస్ని ఆధునీకరిస్తే రాధాకృష్ణ పవర్ ప్లాంటుకు ఎన్ఓసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ని రద్దు చేశారు. అప్పటి సీఎం రాజశేఖర్ రెడ్డి ఆకస్మిక మరణంతో బీడీఎస్ ఆధునీకరణ పనులు ముందుకు నడవలేదు. బుడమేరు వరద శనివారం గంట గంటకు పెరుగుతూ ఉండటంతో స్థానిక ఏఈ ఇరిగేషన్ ఉన్నతాధికారులకు ఎప్పటికప్పుడు సమాచారం అందించారు. వారు ప్రభుత్వ ఉన్నతాధికారులకు సమాచారం అందించారు. ప్రభుత్వం అనుమతితోనే శనివారం రాత్రి లాకులు పూర్తిగా ఎత్తివేశారు. ఇలా ముందుగానే ప్రభుత్వానికి తెలిసినా విజయవాడ నగర పరిధిలోని లోతట్టు ప్రాంతాలను అప్రమత్తం చేయకపోవడం వెనుక అనేక సందేహాలకు తావిస్తుంది. ఒక్కసారిగా హెడ్ రెగ్యులేటర్ వద్ద నిల్వ ఉన్న వేలాది క్యూసెక్కుల వరద కిందకు వస్తున్న క్రమంలో ప్రభుత్వం ముందస్తుగా ఎటువంటి సమాచారం అందించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించింది. దీనిపై తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. దీనిపై మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.